బీర్ల బీర్ల ఐలయ్య గారు, బీర్ల ఐలయ్య గారు.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష. ఇదే యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు ఇలా ఈ మహిళల గురించి కానీ ఆటో కార్మికుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష. ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుగుతుంటారు అధ్యక్ష. అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు. మళ్ళీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష. ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష. ఇవాళ గౌరవ మంత్రి కొండ సురేఖ గారి చొరవతోటి పైన డార్మెంట్ రాళ్ళు, అదేవిధంగా వచ్చే భక్తులకు ఇలా మన ప్రభుత్వం వసతి కల్పిస్తుంది అధ్యక్ష. మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు. అక్కడ ఒక వైట్ డే పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకున్నారు అధ్యక్ష. యారుటను ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాకనే మా అక్కగారి ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం. ఇలా వచ్చే పంతు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష. నిజంగా పేరుకే యారుటను అడ్డాగా మార్చుకొని వైటీఏ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర రెడ్డికి పోయినా తప్ప ఎవరి పోరు అధ్యక్ష. ఇవాళ యారుట పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉంది. ఇలా మనం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష.